హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్కి స్వాగతం. మీరు టాలీవుడ్ సినిమా ఫ్యాన్స్ అయితే ఈ వీడియో మీకోసమే. టాలీవుడ్లో కొన్ని సినిమాలు ఎందుకు సూపర్ హిట్ అవుతాయి, ఎవరికి అవార్డులు వస్తాయి, ఎవరి కెరీర్ ఎందుకు ఆకాశాన్ని అంటుతుంది లేదా ఎందుకు డౌన్ అవుతుంది? ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఒక రహస్యం గురించి, టాలీవుడ్ మాఫియా. అవును, తొంభైలు రెండు వేలలో టాలీవుడ్లో కాస్టింగ్, అవార్డులు, కెరీర్లను నియంత్రించిన ఒక అజ్ఞాత శక్తి గురించి మాట్లాడబోతున్నాం. సో సీట్ బెల్ట్ పెట్టుకోండి. ఈ రహస్య ప్రయాణంలో మనం లోతుగా డైవ్ చేద్దాం. ముందుగా టాలీవుడ్ మాఫియా అంటే ఏమిటి? ఇది ఏదో గ్యాంగ్స్టర్ గ్రూప్ కాదు ఫ్రెండ్స్. ఇది ఒక అనధికారిక సర్కిల్. సినిమా ఇండస్ట్రీలో కొందరు శక్తివంతమైన వ్యక్తుల గ్రూప్. వీరు కాస్టింగ్ నిర్ణయాలు, అవార్డుల పంపకం, నటీనటుల కెరీర్లను నియంత్రించే శక్తి కలిగి ఉంటారు. తొంభైలు రెండు వేలలో ఈ మాఫియా గురించి చాలా గుసగుసలు వినిపించేవి. ఈ రహస్య సర్కిల్లో ఎవరెవరు ఉన్నారు? వీరు ఎలా పనిచేసేవారు? ఈరోజు మనం ఈ రహస్యాలను ఒక్కొక్కటిగా విప్పబోతున్నాం. తొంభైలలో టాలీవుడ్ ఒక బంగారు యుగం. తొంభైలలో టాలీవుడ్ ఒక బంగారు యుగంలో ఉంది. ఈ కాలంలో చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున వంటి స్టార్ హీరోలు ఇండస్ట్రీని శాసించారు. ఈ దశాబ్దంలో ఘరానా మొగుడు వంటి సినిమాలు బాక్సాఫీస్ రికార్డులను బద్దలు కొట్టాయి. కానీ ఈ విజయాల వెనుక ఒక అదృశ్య శక్తి ఉందని చాలామంది నమ్మేవారు. ఈ సర్కిల్లో నిర్మాతలు, దర్శకులు, డిస్ట్రిబ్యూటర్లు మరియు కొన్ని సందర్భాల్లో రాజకీయ నాయకులు కూడా ఉండేవారని గుసగుసలు వినిపించాయి. ఉదాహరణకు తొంభై రెండులో విడుదలైన ఘరానా మొగుడు సినిమా చిరంజీవి నటించిన ఒక బ్లాక్ బస్టర్. ఈ సినిమా పది కోట్ల రూపాయలకు పైగా వసూలు చేసింది. ఇది ఆ రోజుల్లో ఒక రికార్డు. కానీ ఈ సినిమా విజయం వెనుక కేవలం చిరంజీవి స్టార్డమ్ మాత్రమే కాదు, ఒక బలమైన డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ మరియు కాస్టింగ్ నిర్ణయాలు కూడా ఉన్నాయని చెప్పుకునేవారు. అలాగే తొంభైలలో చిరంజీవి మూడు ఫిల్మ్ఫేర్ అవార్డులు గెలుచుకున్నారు. ఇది ఆయన టాలెంట్కు నిదర్శనం అయినప్పటికీ కొందరు ఈ అవార్డుల వెనుక ఒక లాబీయింగ్ ఉందని గుసగుసలాడుకునేవారు. కాస్టింగ్ నిర్ణయాలు ఎవరు నియంత్రించారు? టాలీవుడ్లో కాస్టింగ్ నిర్ణయాలు ఎలా జరిగేవి? ఒక కొత్త నటుడు లేదా నటి బ్రేక్ పొందడం అంత సులభం కాదు. తొంభైలలో కొన్ని ప్రముఖ కుటుంబాలు ఇండస్ట్రీలో బలమైన పట్టు కలిగి ఉండేవి. ఉదాహరణకు అల్లు చిరంజీవి కుటుంబం, అక్కినేని దగ్గుబాటి కుటుంబం మరియు ఎన్టీఆర్ కుటుంబం. ఈ కుటుంబాలు కేవలం నటనలోనే కాదు, నిర్మాణం, డిస్ట్రిబ్యూషన్ మరియు స్టూడియోల నిర్వహణలో కూడా పెద్ద పాత్ర పోషించాయి. అల్లు అరవింద్, చిరంజీవి తమ్ముడు పవన్ కళ్యాణ్, రామ్ చరణ్. ఈ కుటుంబం గీతా ఆర్ట్స్ వంటి ప్రొడక్షన్ హౌస్ల ద్వారా టాలీవుడ్లో బలమైన ప్రభావం చూపించింది. అలాగే అక్కినేని నాగార్జున, వెంకటేష్ దగ్గుబాటి మరియు సురేష్ బాబు సురేష్ ప్రొడక్షన్స్ ద్వారా ఇండస్ట్రీలో కీలక పాత్రలు పోషించారు. ఈ కుటుంబాలు కొత్త నటీనటులను పరిచయం చేయడంలో, సినిమాలను నిర్మించడంలో మరియు డిస్ట్రిబ్యూట్ చేయడంలో ఎంతో శక్తివంతంగా ఉండేవి. కానీ ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం, కొందరు నటీనటులు ఎంత టాలెంట్ ఉన్నా ఈ సర్కిల్లో భాగం కాకపోతే అవకాశాలు రాకపోవచ్చు.
ఉదాహరణకు తొంభైలలో కొందరు యువ నటులు ఒకటి లేదా రెండు సినిమాల్లో నటించిన తర్వాత అదృశ్యమయ్యారు. ఎందుకంటే వారికి సరైన బ్యాకింగ్ లేకపోవడం ఒక కారణం అని చెప్పుకునేవారు. అవార్డుల రహస్యం. అవార్డుల విషయానికొస్తే ఫిల్మ్ఫేర్ అవార్డులు టాలీవుడ్లో అత్యంత ప్రతిష్టాత్మకమైనవి. తొంభైలలో చిరంజీవి, రెండు వేలలో మహేష్ బాబు వంటి స్టార్స్ ఈ అవార్డులను గెలుచుకున్నారు. కానీ ఈ అవార్డుల వెనుక కొంత లాబీయింగ్ ఉందని గుసగుసలు వినిపించాయి. ఉదాహరణకు తొంభై రెండు, తొంభై మూడులలో చిరంజీవి వరుసగా ఫిల్మ్ఫేర్ అవార్డులు గెలుచుకున్నారు. ఇది ఆయన టాలెంట్కు నిదర్శనం అయినప్పటికీ కొందరు ఈ అవార్డులను పొందడంలో రాజకీయ ఒత్తిడి లేదా ప్రొడక్షన్ హౌస్ల ప్రభావం ఉందని అనుకునేవారు. అలాగే నంది అవార్డుల విషయంలో కూడా ఇలాంటి గుసగుసలు ఉండేవి. రాజకీయ నాయకులతో సంబంధాలు, పెద్ద ప్రొడక్షన్ హౌస్ల బ్యాకింగ్ ఉన్నవారికే ఈ అవార్డులు ఎక్కువగా వచ్చేవని చెప్పుకునేవారు. ఇది కేవలం ఊహాగానాలు కావచ్చు, కానీ ఈ గుసగుసలు ఇండస్ట్రీలో ఒక సంచలనం సృష్టించాయి. కులం మరియు రాజకీయాల పాత్ర. టాలీవుడ్లో కులం ఒక పెద్ద పాత్ర పోషించిందని చెప్పడం అతిశయోక్తి కాదు. తొంభైలలో కమ్మ, కాపు, రెడ్డి వంటి కులాలకు చెందిన వ్యక్తులు ఇండస్ట్రీలో బలమైన ప్రభావం చూపించారు. ఉదాహరణకు ఎన్టీ రామారావు, చిరంజీవి మరియు వెంకటేష్ వంటి స్టార్స్ వేర్వేరు కులాల నుంచి వచ్చినప్పటికీ వారి కుల బ్యాక్గ్రౌండ్ వారి కెరీర్లో ఒక పాత్ర పోషించిందని చెప్పుకునేవారు. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించడం ద్వారా కమ్మ సమాజానికి ఒక రాజకీయ గొడుగు ఇచ్చారు. అదే సమయంలో చిరంజీవి కాపు సమాజానికి ఒక ఐకాన్గా మారారు. ఈ కుల డైనమిక్స్ కాస్టింగ్ నిర్ణయాలలో, అవార్డుల పంపకంలో మరియు కెరీర్ అవకాశాలలో కూడా ప్రభావం చూపాయి. ఉదాహరణకు కొన్ని సినిమాల్లో హీరో, విలన్ లేదా సైడ్ రోల్స్ కాస్టింగ్లో కులం ఒక్క ఫ్యాక్టర్గా ఉండేదని చెప్పుకునేవారు. ఇది టాలీవుడ్లోని రహస్య సర్కిల్లో ఒక ముఖ్యమైన అంశంగా మారింది. రెండు వేలలో మార్పులు. రెండు వేలలో టాలీవుడ్ ఒక్క కొత్త దశలోకి అడుగుపెట్టింది. నువ్వే కావాలి వంటి సినిమాలు బడ్జెట్ తక్కువగా ఉన్నప్పటికీ భారీ విజయాలు సాధించాయి. ఈ కాలంలో మహేష్ బాబు, ఎన్టీఆర్ జూనియర్, రవితేజ వంటి కొత్త తరం హీరోలు ఉద్భవించారు. కానీ ఈ కొత్త తరంలో కూడా రహస్య సర్కిల్ ప్రభావం కొనసాగింది. ఉదాహరణకు మహేష్ బాబు రెండు వేలలో రెండు ఫిల్మ్ఫేర్ అవార్డులు గెలుచుకున్నారు మరియు ఆయన సినిమాలు పోకిరి, అతడు వంటివి బాక్సాఫీస్ వద్ద రికార్డులు సృష్టించాయి. కానీ ఈ విజయాల వెనుక కూడా బలమైన ప్రొడక్షన్ హౌస్లు, డిస్ట్రిబ్యూటర్స్ ఉండేవి. అలాగే రెండు వేలలో టాలీవుడ్ హైదరాబాద్కు పూర్తిగా మారడంతో రామోజీ ఫిల్మ్ సిటీ వంటి స్టూడియోలు ఇండస్ట్రీలో కీలక పాత్ర పోషించాయి. ఈ స్టూడియోలు కేవలం షూటింగ్ లొకేషన్స్గానే కాక నిర్మాణం, డిస్ట్రిబ్యూషన్లో కూడా పెద్ద పాత్ర పోషించాయి. ఈ స్టూడియోలతో అనుబంధం ఉన్నవారు కాస్టింగ్, అవార్డులలో ప్రభావం చూపించగలిగారని చెప్పుకునేవారు. రహస్య సర్కిల్లో రాజకీయ ప్రభావం. టాలీవుడ్లో రాజకీయాలు కూడా ఒక పెద్ద పాత్ర పోషించాయి. ఎన్టీ రామారావు, చిరంజీవి, పవన్ కళ్యాణ్ వంటి స్టార్స్ రాజకీయాల్లోకి ప్రవేశించడం ద్వారా ఇండస్ట్రీలో రాజకీయ ప్రభావం పెరిగింది. ఉదాహరణకు ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించిన తర్వాత ఆయన కుటుంబం టాలీవుడ్లో ఒక శక్తివంతమైన శక్తిగా మారింది. అలాగే చిరంజీవి రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీని స్థాపించారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ రాజకీయ అనుబంధాలు కాస్టింగ్, అవార్డులలో కూడా ప్రభావం చూపాయని చెప్పుకునేవారు. నటీనటుల కెరీర్లపై ప్రభావం. ఈ రహస్య సర్కిల్ నటీనటుల కెరీర్లపై ఎలాంటి ప్రభావం చూపింది? కొందరు నటీనటులు ఎంత టాలెంట్ ఉన్నా సరైన అవకాశాలు లేకపోవడం వల్ల ఇండస్ట్రీ నుంచి బయటకు వెళ్లిపోయారు.
ఉదాహరణకు తొంభైలలో కొందరు నటీనటులు ఒకటి లేదా రెండు సినిమాల తర్వాత అదృశ్యమయ్యారు. దీనికి కారణం సరైన బ్యాకింగ్ లేకపోవడం లేదా ఈ సర్కిల్లో భాగం కాకపోవడం. మారుతున్న టాలీవుడ్. రెండు వేల పదుల నాటికి టాలీవుడ్ ఒక కొత్త దశలోకి అడుగుపెట్టింది. బాహుబలి, ఆర్ఆర్ఆర్ వంటి సినిమాలు టాలీవుడ్ను పానిండియా స్థాయికి తీసుకెళ్లాయి. ఈ సినిమాలు ఇండస్ట్రీలో కొత్త ట్రెండ్లను సెట్ చేశాయి. కానీ ఈ కొత్త యుగంలో కూడా రహస్య సర్కిల్ పూర్తిగా అదృశ్యమైందని చెప్పలేం. ఇప్పటికీ కొన్ని ప్రొడక్షన్ హౌస్లు, డిస్ట్రిబ్యూటర్స్ మరియు రాజకీయ అనుబంధాలు ఇండస్ట్రీలో ప్రభావం చూపుతున్నాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు ఈ టాపిక్ గురించి ఏమనుకుంటున్నారు? టాలీవుడ్ మాఫియా గురించి మీకు ఏవైనా ఆసక్తికరమైన కథలు తెలుసా? కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బై బై.